ఓం శాంతి. బాబా ఈరోజు మురళిలో పిల్లలు నిశ్చయ బుద్ధిగా అయి పూర్తిగా శ్రీమతం పైన నడవాలి అన్నారు. మనకి రెండు యుగాలు దైవీ మతం లభిస్తుంది, మిగతా రెండు యుగాలు మనుష్య మతం లభిస్తుంది. కానీ కేవలం సంగమ యుగంలో ఈశ్వరీయ మతం, స్వయం పరమాత్ముని యొక్క శ్రీమతం లభిస్తుంది. ఈ శ్రీమతంను పూర్తిగా మనం ఫాలో అవ్వాలి. కానీ కొంతమంది పిల్లలు బాబాకే మతాన్ని ఇస్తూ ఉంటారు, మన్మతం పైన నడుస్తూ ఉంటారు. బాబా ఈరోజు ఈ విషయంలో మురళిలో చాలా చక్కగా వివరించారు. అలాగే బాబా అన్నారు, మీ నడవడిక, వ్యవహారం, మాట తీరు అన్నీ కూడా దేవతల సమానంగా ఉండాలి. మీరు విశ్వానికి యజమానిగా కాబోతూ ఉన్నారు. మీ యొక్క వ్యవహారం చూసి ఎవరైనా కూడా వీరు దేవతలుగా ఉన్నారు అనేటువంటి అనుభవం చేసుకోవాలి అన్నారు. ఇది ట్వంటీ సెకండ్ నవంబర్ మురళి. మధురమైన పిల్లలు, తండ్రి శ్రీమతంపై నడుచుకోవడమే తండ్రి పట్ల గౌరవాన్ని ఉంచడం. మన్మతంపై నడిచేవారు అగౌరవపరుస్తారు. మధురమైన పిల్లలు, బాబా శ్రీమతంపై నడుచుకోవటమే బాబా పట్ల గౌరవాన్ని వ్యక్తపరచడం. మన్మతం పైన నడిచినట్లయితే తండ్రిని అగౌరవపరుస్తారు. ప్రశ్న: గృహస్థ వ్యవహారంలో ఉండేవారికి ఏ ఒక్క విషయంలో బాబా వద్దని చెప్పరు, కానీ వారికి ఒక డైరెక్షన్ను ఇస్తారు. అది ఏమిటి? గృహస్థంలో ఉండేవారికి ఒక విషయంలో బాబా వద్దు అని అనరు, కానీ డైరెక్షన్ ఇస్తారు. అదేమిటి? జవాబు: బాబా అంటారు, పిల్లలు మీరు అందరి కనెక్షన్లోకి రండి, ఉద్యోగాలు మొదలైనవి ఏవైనా చెయ్యండి, సంపర్కంలోకి రావాల్సి వస్తే, రంగు బట్టలు ధరించవలసి వస్తే ధరించండి. బాబా అందుకు వద్దని అనరు. తండ్రి కేవలం డైరెక్షన్ను ఇస్తారు. పిల్లలు దేహ సహితంగా దేహపు సర్వ సంబంధాల నుండి మమకారాన్ని తొలగించి నన్ను స్మృతి చేయండి. దైహిక విషయాలకు, ఆకర్షణలకు అతీతంగా ఉంటూ, దేహ భ్రాంతికి దూరంగా ఉంటూ, కేవలం ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయాలి. బాబా ఇదే కోరుతున్నారు. ఓం శాంతి. శివబాబా కూర్చొని పిల్లలకు అర్థం చేయిస్తారు. అనగా తమ సమానంగా తయారు చేసేందుకు పురుషార్థాన్ని చేయిస్తారు.
ఏ విధంగా నేను జ్ఞానసాగరుడినో అలా పిల్లలు కూడా తయారవ్వాలి. అందరూ ఒకేలాగా తయారవ్వరన్నది బాబాకు తెలుసు, పిల్లలకు కూడా తెలుసు, మధురమైన పిల్లలందరికీ తెలుసు. పురుషార్థమైతే ప్రతి ఒక్కరూ ఎవరిది వారు చేయవలసి ఉంటుంది. స్కూల్లో విద్యార్థులైతే ఎందరో చదువుకుంటారు, కానీ అందరూ ఒకేలాగా పాస్ విత్ ఆనర్లుగా కాలేరు. అయినా టీచర్ పురుషార్థం చేయిస్తూ ఉంటారు. పిల్లలైన మీరు కూడా పురుషార్థం చేస్తారు. మీరేమవుతారు అని బాబా అడిగితే, మేం నరుని నుండి నారాయణుడిగా అవుతాము, నారి నుండి లక్ష్మిగా అవుతాము అని పిల్లలందరూ జవాబిస్తారు. అది సరే, కానీ మీ నడవడికను కూడా చూసుకోవాలి కదా అని బాబా పిల్లలందరి దృష్టిని నడవడిక పైన పెడతారు. తండ్రి కూడా ఉన్నతోన్నతమైన వారు, వారు టీచర్ కూడా మరియు గురువు కూడా. ఈ తండ్రి గురించి ఎవ్వరికీ తెలియదు. శివబాబా మనకు తండ్రి కూడా, టీచర్ కూడా మరియు సద్గురువు కూడా అని పిల్లలైన మీకు తెలుసు. కానీ వారు ఎలా ఉన్నారో అలా వారిని ఆ రీతిగా తెలుసుకోవడం కూడా కష్టమే. బాబాను గుర్తించడము అంటే బాబా ఎవరు, ఎలాంటి వారు, వారిని ఒరిజినల్గా ఉన్నది ఉన్నట్లుగా గుర్తించేవారు చాలా కొద్ది మందే. తండ్రిని తెలుసుకున్నట్లయితే వారు టీచర్ రూపాన్ని మర్చిపోతారు మరియు గురువు రూపాన్ని మర్చిపోతారు. పిల్లలు తండ్రి పట్ల గౌరవాన్ని కూడా ఉంచాలి. గౌరవము అని దేనిని అంటారు? తండ్రి ఏదైతే చదివిస్తున్నారో దానిని బాగా చదువుకున్నట్లయితే గౌరవం ఉంచినట్లు. తండ్రి అయితే చాలా మధురమైన వారు కదా. లోపల సంతోషము పాదరసంలాగా ఎంతగానో పైకి ఎక్కి ఉండాలి. సంతోషపు పాదరసం పెరగాలి, అమితమైన సంతోషం ఉండాలి. మన సంతోషం ఎంత ఉండాలి? జగదీష్ భాయ్ చెప్పేవారు, థర్మామీటర్ పగిలి బయటికి రావాలి, అంత ఎక్కువ ఉండాలి. ప్రతి ఒక్కరూ స్వయాన్ని ఇప్పుడు ప్రశ్నించుకోవాలి, నాకంతటి సంతోషం ఉందా? అందరూ ఒకేలా అయితే ఉండలేరు. చదువులో కూడా చాలా తేడా ఉంటుంది. ఆ స్కూళ్ళల్లో కూడా ఎంత తేడా ఉంటుంది. అక్కడైతే సాధారణమైన టీచర్లే చదివిస్తారు, కానీ ఇక్కడ వీరు అసాధారణమైన వారు. ఇటువంటి టీచర్ ఇంకెవ్వరూ ఉండరు. నిరాకారుడైన తండ్రి టీచర్గా కూడా అవుతారు అన్నది ఎవరికీ తెలియనే తెలియదు. శ్రీకృష్ణుని పేరు వేసినా కానీ అతని తండ్రి ఎలా అవ్వగలరనేది ఎవ్వరికీ తెలియదు.
శ్రీకృష్ణుడైతే దేవత కదా. నిజానికి కృష్ణ అన్న పేరు కూడా ఎంతోమందికి ఉంటుంది. కానీ కృష్ణ అని అనడంతోనే శ్రీకృష్ణుడు ఎదురుగా వచ్చేస్తాడు. అతనైతే దేహదారి కదా. ఈ శరీరము వీరిది కాదు అని మీకు తెలుసు. శివబాబాకైతే శరీరమే లేదు, నేను అప్పుగా తీసుకున్నాను అని బాబా స్వయంగా చెప్తారు. ఇతను ఇంతకుముందు కూడా మనిషిగానే ఉన్నారు, ఇప్పుడు కూడా మనిషిగానే ఉన్నారు. ఇతడేం భగవంతుడు కారు. భగవంతుడు ఒక్క నిరాకారుడే. ఇప్పుడు పిల్లలైన మీకు ఎన్ని రహస్యాలు అర్థం చేయిస్తూ ఉన్నారు. అయినా పూర్తిగా తండ్రిగా భావించడం, టీచర్గా భావించడం అనేది ఇప్పుడే అవ్వట్లేదు. గడియ గడియ పిల్లలు మర్చిపోతూ ఉన్నారు. బుద్ధి దేహదారుల వైపుకే వెళ్ళిపోతుంది. ఫైనల్గా తండ్రి తండ్రి, టీచర్ మరియు సద్గురువు అన్న ఈ నిశ్చయము బుద్ధిలో ఇప్పుడు ఇంకా పిల్లలకి ఏర్పడట్లేదు. ఇప్పుడైతే మర్చిపోతూనే ఉంటారు. విద్యార్థులు ఎప్పుడైనా టీచర్ను మర్చిపోతారా? హాస్టల్లో ఎవరైతే ఉంటారో వారైతే ఎప్పుడూ మర్చిపోరు. ఏ విద్యార్థులైతే హాస్టల్లో ఉంటారో వారికైతే పక్కాగా ఉంటుంది కదా. ఇక్కడైతే ఆ నిశ్చయం కూడా పక్కాగా పిల్లల్లో కనిపించట్లేదు. నంబర్ వారి పురుషార్థం అనుసారంగా హాస్టల్లో కూర్చున్నారు. కావున తప్పకుండా విద్యార్థులే కదా మీరందరూ. మరి విద్యార్థులకు టీచర్ బాగా గుర్తు రావాలి కదా, మరి ఎందుకు గుర్తు రావట్లేదు? కానీ పక్కా నిశ్చయమే లేదు అంటున్నారు. అందరూ తమ తమ పురుషార్థం అనుసారంగా పదవులు తీసుకుంటారని మీకు తెలుసు. ఆ చదువులో అయితే కొందరు బ్యారిస్టర్లు అవుతారు, కొందరు ఇంజనీర్లుగా అవుతారు, కొందరు డాక్టర్లుగా అవుతారు. ఇక్కడైతే మీరు విశ్వాధిపతులుగా అవుతున్నారు. కావున ఇటువంటి విద్యార్థుల బుద్ధి ఎలా ఉండాలి? నడవడిక, మాట తీరు ఎంత బాగుండాలి? బాబా అర్థం చేయిస్తారు, పిల్లలు మీరు ఎప్పుడూ ఏడవకూడదు, మీరు విశ్వాధిపతులుగా అవుతారు. కావున మీరు ఎప్పుడు ఓ భగవంతుడా అని మొర పెట్టుకోకూడదు. ఏ విధంగా మొర పెట్టుకోవడం అనేది ఏడుపులో అన్నింటికంటే పెద్ద రూపం. బాబా అంటారు, ఎవరైతే ఏడుస్తారో వారు పోగొట్టుకుంటారు అని. వారు విశ్వం యొక్క ఉన్నతోన్నతమైన రాజ్యాధికారాన్ని కూడా పోగొట్టుకుంటారు. మరి ఏడవటం కన్నా మొరపెట్టుకోవడం ఇంకా పెద్దది అని అన్నప్పుడు ఇంకా ఎంత ఎక్కువగా పోగొట్టుకుంటారని అర్థం. మేము నరు నుండి నారాయణుడిగా అయ్యేందుకు వచ్చామనైతే అంటారు. కానీ నడవడిక మాత్రం చూస్తే అలా ఉండనే ఉండదు. నంబర్ వారీ పురుషార్థం అనుసారంగా అందరూ పురుషార్థం చేస్తున్నారు. కొందరైతే బాగా పాస్ అయి స్కాలర్షిప్ని తీసుకుంటారు, కొందరైతే ఫెయిల్ అవుతారు. నంబర్ వారీగా అయితే ఉండనే ఉంటారు. మీలో కూడా కొందరు చదువుతారు, కొందరు చదవరు కూడా. ఉదాహరణకు పల్లెటూరు వారికి చదవడం నచ్చదు. గడ్డి కోయమని చెప్తే సంతోషంగా వెళ్తారు. అందులో స్వతంత్రమైన జీవితం ఉందని భావిస్తారు. చదవడాన్ని వాళ్ళు ఒక బంధనంగా భావిస్తారు. అలా కూడా ఎంతోమంది ఉంటారు. షావుకార్లలో జమీందారులు కూడా తక్కువేమీ కారు.
తమను తాము స్వతంత్రులుగా చాలా సంతోషంగా ఉన్నట్లుగా భావిస్తారు. ఉద్యోగము అన్న పేరైతే ఇక వారి డిక్షనరీలో ఉండదు. అంటే వాళ్ళు ఇష్టపడరు. వాళ్ళు సొంతంగా వ్యాపారాలు పెట్టుకొని వాళ్ళే అధికారంతో నడిపించాలి అనుకుంటారు తప్ప ఒకరి దగ్గర వెళ్ళి ఉద్యోగం చేయడంని ఇష్టపడరు. ఇప్పుడు పిల్లలైన మిమ్మల్ని తండ్రి విశ్వాధిపతులుగా తయారు చేయడానికే చదివిస్తున్నారు. వారేమీ ఉద్యోగం కోసం చదివించడం లేదు. మీరైతే ఈ చదువుతో విశ్వాధిపతులుగా అవనున్నారు కదా. ఇది చాలా ఉన్నతమైన చదువు. మీరు విశ్వాధిపతులుగా పూర్తిగా స్వతంత్రులుగా అయిపోతారు. ఎవరి దగ్గర వెళ్ళి ఉద్యోగం చేసేది లేదు. మనం మనమే విశ్వాధిపతిగా అవుతున్నాం. విషయం ఎంత సహజంగా ఉంది. ఈ ఒక్క చదువుతోనే మీరు ఇంత ఉన్నతమైన విశ్వ మహారాజా మహారాణిగా అవుతారు. అది కూడా పవిత్రమైన వారిగా అవుతారు. ఏ ధర్మం వారైనా వచ్చి ఇక్కడ చదువుకోవచ్చు అని మీరు అంటారు. ఈ చదువు చాలా ఉన్నతమైనది. విశ్వాధిపతులుగా అవుతారు. ఇది తండ్రే చదివిస్తారు. మీ బుద్ధి ఇప్పుడు ఎంత విశాలంగా అయ్యింది. హద్దులోని బుద్ధి నుండి అనంతమైన బుద్ధిలోకి నంబర్ వారీ పురుషార్థం అనుసారంగా వచ్చారు. మేమందరము ఇతరులను విశ్వాధిపతులుగా తయారు చేయాలి అని ఎంతటి సంతోషం ఉంటుంది. వాస్తవానికి ఉద్యోగాలు అనేవి అక్కడ కూడా ఉంటాయి. దాసదాసీలు, నౌకర్లు మొదలైన వారైతే కావాలి కదా. చదువుకున్న వారి ముందు చదువుకోని వారు సేవకులుగా అవుతారు. అందుకే బాబా అంటారు, మీరు బాగా చదువుకోండి, అప్పుడు ఈ విధంగా తయారవ్వగలుగుతారు. మేము ఇలా అవుతాము అని అంటారు కూడా. కానీ చదువుకోకపోతే ఏమవుతారు? చదువుకోకపోతే తండ్రిని అంత గౌరవంతో స్మృతి చేయలేరు కదా. తండ్రి అంటారు, ఎంతగా మీరు స్మృతి చేస్తారో అంతగా మీ వికర్మలన్నీ వినాశనం అవుతాయి. పిల్లలు అంటారు, బాబా మీరు ఎలా నడిపిస్తే అలా. తండ్రి కూడా మతముని ఇస్తారు కదా. ఎవరి ద్వారా ఇస్తారు మరి శివబాబా మతమును? ఈ బ్రహ్మ ద్వారానే, త్రూ బ్రహ్మానే ఇస్తారు కదా. కానీ ఇతని మతం కూడా తీసుకోరు. ఎంతైనా కుళ్ళిపోయిన మనుష్య మతం పైనే నడుస్తూ ఉంటారు. బాబా ఇంతగా చెప్తూ ఉన్నా కూడా మళ్ళీ కుళ్ళిపోయిన మనుష్య మతం పైనే నడుస్తూ ఉంటారు. శివబాబా ఈ రథం ద్వారా మతం ఇస్తున్నారు అని గమనించి కూడా తమ సొంత మతం అనుసారంగానే నడుచుకుంటారు. దానిని పైసకు కొరవగాని గవ్వతుల్యమైన మతమని అంటారు. దానిపై నడుస్తారు. రావణుని మతంపై నడుస్తూ నడుస్తూ ఈ సమయంలో గవ్వతుల్యంగా అయిపోయారు.
ఇప్పుడు రాముడైన శివబాబా మతాన్ని ఇస్తారు. నిశ్చయంలోనే విజయం ఉంది. ఇందులో ఎప్పుడూ నష్టం వాటిల్లదు. నష్టాన్ని కూడా తండ్రి లాభంలోకి మారుస్తారు. కానీ అది నిశ్చయబుద్ధి కలవారి విషయంలో కరెక్ట్ అవుతుంది. అంటే నష్టాన్ని కూడా బాబా లాభంలోకి మారుస్తారు అంటే నిశ్చయబుద్ధి పిల్లలదైతే అలా జరుగుతుంది. సంశయబుద్ధి కలిగిన వారు లోపల గుటుకలు మింగుతూ ఉంటారు. నిశ్చయబుద్ధి కలవారికి ఎప్పుడు గుటుకలు మింగవలసిన అవసరమే రాదు. నష్టం వాటిల్లడం అనేదే జరగదు. బాబా స్వయం గ్యారంటీ ఇస్తారు. శ్రీమతంపై నడవడం ద్వారా ఎప్పుడూ అకళ్యాణం జరగదు. మనుష్య మతాన్ని దేహదారి మతం అని అంటారు. ఇక్కడ ఉన్నదే మనుష్య మతం. మనుష్య మతం, ఈశ్వరీయ మతం మరియు దైవీ మతం అని అంటూ ఉంటారు కదా. ఇప్పుడు మీకు ఈశ్వరీయ మతం లభించింది. దీని ద్వారా మీరు మనుష్యుల నుండి దేవతలుగా తయారవుతారు. మళ్ళీ అక్కడ స్వర్గంలోనైతే మీరు సుఖమే సుఖం పొందుతారు. అక్కడ దుఃఖపు విషయమే ఉండదు. అది కూడా స్థిరమైన సుఖంగా అయిపోతుంది. ఈ సమయంలో మీరు ఆ ఫీలింగ్ను అనుభూతిలోకి తెచ్చుకోవాల్సి ఉంటుంది. మీరు భవిష్యత్తును అనుభూతి చేస్తారు. ఇప్పుడు ఇది పురుషోత్తమ సంగమయుగం. ఇప్పుడు శ్రీమతం లభిస్తుంది. తండ్రి అంటారు, నేను కల్పకల్పము కల్పం యొక్క సంగమయుగంలో వస్తాను. దాని గురించి మీకు తెలుసు. మీరు వారి మతం అనుసారంగా నడుచుకుంటారు. బాబా అంటారు, పిల్లలు గృహస్థ వ్యవహారంలో ఉండండి. మీరు వస్త్రాలు మొదలైనవి మార్చేయాలి అని మీకెవరు చెప్పారు? ఏదైనా ధరించండి. చాలామందితో కనెక్షన్లోకి రావాల్సి వస్తుంది. రంగు వస్త్రాలు వేసుకోవడానికి వద్దనేమీ చెప్పరు. ఏ వస్త్రాలైనా ధరించండి, దానితో ఎటువంటి సంబంధము లేదు. బాబా అంటారు, దేహ సహితంగా దేహపు సర్వ సంబంధాలను వదలండి. ఇకపోతే అన్నీ ధరించవచ్చు. కేవలం స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయండి. ఇది పక్కా నిశ్చయం చేసుకోండి. ఆత్మయే పతితంగా మళ్ళీ పావనంగా అవుతుందని మీకు కూడా తెలుసు. మహాత్మను కూడా మహాన్ ఆత్మ అని అంటారు, అంతేకాని మహాన్ పరమాత్మ అని అనరు కదా. అలా అనడం శోభించదు కూడా. ఇవి అర్థం చేసుకునేందుకు ఎంత మంచి పాయింట్లు. సర్వులకు సద్గతినిచ్చే సద్గురువు ఒక్క బాబాయే. అక్కడెప్పుడు అకాల మృత్యువు జరగదు. బాబా మమ్మల్ని మళ్ళీ ఈ విధంగా దేవతలుగా తయారు చేస్తారని ఇప్పుడు పిల్లలైన మీరు అర్థం చేసుకుంటారు. ఇంతకుముందు ఇదేమీ మీ బుద్ధిలో లేదు. కల్పం ఆయుష్ ఎంత అనేది కూడా ఇంతకుముందు తెలియదు. ఇప్పుడైతే అంతా స్మృతిలోకి వచ్చింది. ఆత్మనే పాపాత్మ పుణ్యాత్మగా పిలువబడుతుందని కూడా పిల్లలు అర్థం చేసుకుంటారు.
పాప పరమాత్మ అని ఎప్పుడూ అనరు. మరెవరినైనా పరమాత్మ సర్వవ్యాపి అని అంటే అది కూడా ఎంత అవివేకత. ఈ విషయాలను తండ్రే కూర్చొని అర్థం చేయిస్తారు. ఐదు వేల సంవత్సరాల తర్వాత పాపాత్ములను పుణ్యాత్ములుగా తండ్రి వచ్చి తయారు చేస్తారని ఇప్పుడు పిల్లలైన మీరు అర్థం చేసుకున్నారు. వారు ఒక్కరినే కాదు, పిల్లలందరినీ తయారు చేస్తారు. బాబా అంటారు, పిల్లలైన మిమ్మల్ని అలా తయారు చేసేది అనంతమైన తండ్రినైన నేనే. తప్పకుండా పిల్లలకు అనంతమైన సుఖాన్ని ఇస్తాను. సత్యయుగంలో పవిత్ర ఆత్మలే ఉంటారు. రావణునిపై విజయాన్ని పొందడం ద్వారానే మీరు పుణ్యాత్ములుగా అవుతారు. మాయ ఎన్ని విఘ్నాలను కలిగిస్తుంది. ఇవన్నీ మీకు అనుభవాలు ఉన్నాయి. బాగా ఇబ్బంది పెట్టేస్తుంది. మాయతో యుద్ధం ఎలా నడుస్తుంది అనేది మీరు అర్థం చేసుకుంటారు. కానీ వారు పాండవులు మరియు కౌరవుల మధ్య యుద్ధాన్ని, సైన్యాన్ని మొదలైనవేవేవో చూపించేశారు. ఈ యుద్ధం గురించి ఎవరికీ తెలియదు. అంతర్గతంగా లోపల జరుగుతున్న యుద్ధం గురించి వర్ణనే లేదు. ఇది గుప్తమైనది. దీని గురించి మీకే తెలుసు. మాయతో ఆత్మలమైన మనము యుద్ధం చేయాలి. బాబా అంటారు, మీకు అన్నింటికన్నా పెద్ద శత్రువు కామము. యోగ బలంతో మీరు దీనిపై విజయాన్ని పొందుతారు. యోగ బలం అర్థాన్ని కూడా ఎవరూ అర్థం చేసుకోరు. ఎవరైతే సతోప్రధానంగా ఉండేవారో వారే తమో ప్రధానంగా అయ్యారు. అనేక జన్మల అంతిమంలో నేను ఇతనిలోకి ప్రవేశిస్తాను అని తండ్రి స్వయంగా అంటారు. ఇతనేమో తమో ప్రధానంగా అయ్యారు. అది మీకు కూడా వర్తిస్తుంది. బాబా ఒక్కరికేమీ చెప్పరు కదా, నంబర్ వారీగా అందరికీ చెప్తారు. నంబర్ వారీగా ఎవరెవరు ఉన్నారు అనేది ఇక్కడ మీకు తెలుస్తుంది. మున్ముందు మీకు చాలా తెలుస్తుంది. మీకు మాల సాక్షాత్కారాన్ని చేయిస్తారు. స్కూల్లో ఎప్పుడైతే ట్రాన్స్ఫర్ అవుతారో అప్పుడు అంతా తెలిసిపోతుంది కదా, రిజల్ట్ అంతా బయటకు వస్తుంది. బాబా ఒక కుమార్తెను నీ పరీక్షా పత్రాలు ఎక్కడి నుండి వస్తాయి అని అడిగితే ఆమె లండన్ నుండి వస్తాయి అని చెప్పారు. మరి మీ పేపర్లు ఎక్కడి నుండి వస్తాయి అంటే మన పరీక్షలకు పేపర్ ఎక్కడి నుండి వస్తుంది? పైనుండి. మీ పేపర్ పైనుండి వస్తుంది. అంతా సాక్షాత్కారంలో చూస్తారు. ఇదెంత అద్భుతమైనటువంటి చదువు. ఎవరు చదివిస్తున్నారు అనేది ఎవ్వరికీ కనబడదు, తెలియదు. శ్రీకృష్ణ భగవాను వాచ అని అనేస్తారు. చదువులో అందరూ నంబర్ వారీగా ఉన్నారు. కావున సంతోషం కూడా నంబర్ వారీగానే ఉంటుంది.
అతీంద్రియ సుఖం గురించి గోప గోపికలను అడగండి అన్న ఈ గాయనం ఏదైతే ఉందో అది చివరిలోని విషయం. బాబా అర్థం చేయించారు. ఈ పిల్లలు ఎప్పుడూ పడిపోరు అని బాబాకు తెలిసినా కానీ ఏమవుతుందో అనేది ఏమీ తెలియదు. చదువును చదవనే చదవరు, భాగ్యంలో లేదు. ఆ ప్రపంచంలోకి వెళ్ళి ఇల్లు ఏర్పాటు చేసుకోండి అని కొంచెం చెప్పినా వెంటనే వెళ్ళిపోతారు. ఎక్కడి నుండి ఎక్కడికి వెళ్ళిపోతారు చూడండి. వారి నడవడిక, మాటలు, చేతలు అన్నీ అలాగే ఉంటాయి. మాకొకవేళ ఇంత లభిస్తే మేం వెళ్ళి వేరుగా ఉంటాము అని కూడా భావిస్తారు. నడవడిక ద్వారా అర్థం చేసుకోవడం జరుగుతుంది. దీని అర్థం ఏమిటంటే వారికి నిశ్చయమే కలగలేదు, అసలు నిశ్చయం లేదు అని. తప్పదు కదా అని కూర్చున్నారు ఇప్పటి వరకు. జ్ఞానం యొక్క అఆలు ఇలు కూడా తెలియని వారు ఎందరో ఉన్నారు. వారిప్పుడు కూర్చోరు కూడా, మాయా చదువుకొనివ్వదు. ఇలాంటి వారు అన్ని సెంటర్లలోనూ ఉన్నారు. ఎప్పుడూ చదువుకునేందుకు రాని రారు. ఆశ్చర్యంగా ఉంది కదా! ఇదెంత ఉన్నతమైన జ్ఞానం! భగవంతుడు చదివిస్తూ ఉన్నారు. ఈ పని చేయకండి పిల్లలు అని బాబా ఎంత చెప్పినా వినని పిల్లలు ఉన్నారు. అందుకే అన్నారేమో, భగవంతుడు దిగి వచ్చినా దేవుడు దిగి వచ్చినా వీళ్ళు మారరు అని. తప్పకుండా తప్పుడు పని చేసి చూపిస్తారు. తప్పులు చేస్తూనే ఉంటారు. రాజధాని స్థాపన అవుతుంది కావున అందులో అన్ని రకాల వారు కావాలి కదా. పైనుండి మొదలుకొని కింది వరకు అందరూ తయారవుతారు. పదవులలో తేడా అయితే ఉంటుంది కదా. ఇక్కడ కూడా నంబర్ వారీ పదవులు ఉన్నాయి. కేవలం తేడా ఏమిటి? అక్కడ ఆయుష్ ఎక్కువగా ఉంటుంది, అలాగే సుఖం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ ఆయుష్ తక్కువ, దుఃఖము ఎక్కువ. అంటే సుఖం లేదు, సుఖం కూడా తక్కువే. పిల్లల బుద్ధిలో ఈ అద్భుతమైన విషయాలు ఉన్నాయి. ఈ డ్రామా ఏ విధంగా తయారైందో చూడండి. మళ్ళీ కల్పకల్పం మనం అదే పాత్రను అభినయిస్తాము. కల్పకల్పము అభినయిస్తూనే ఉంటాం. ఇంత చిన్నని ఆత్మలో ఎంతటి పాత్ర నిండి ఉంది. అవే ముఖ కవలికలు, అవే కర్మలు. ఈ సృష్టి చక్రం ఇలా తిరుగుతూనే ఉంటుంది. ఈ సృష్టి నాటకం తయారై సిద్ధంగా ఉంది. అదే ఇప్పుడు జరుగుతుంది. ఇప్పుడు కొత్తగా ఏమీ తయారయ్యేది లేదు. జరగరానిదేమైనా జరిగినా చింతించవలసిన అవసరం అస్సలు లేదు. ఈ చక్రం మళ్ళీ రిపీట్ అవుతుంది. సతో ప్రధాన సతో రజో తమోలలోకి వస్తారు. ఇందులో తికమక పడే విషయం ఏదీ లేదు. అచ్చా, స్వయాన్ని ఆత్మగా భావిస్తున్నారా?
ఆత్మకు తండ్రి శివబాబా అనైతే అర్థం చేసుకున్నారు కదా. ఎవరైతే సతో ప్రధానంగా అవుతారో వారే మళ్ళీ తమో ప్రధానంగా అవుతారు. మళ్ళీ తండ్రిని స్మృతి చేసినట్లయితే సతో ప్రధానంగా అయిపోతారు. ఇది మంచిదే కదా అని అక్కడే ఆపాలి. అనంతమైన తండ్రి ఈ స్వర్గ వారసత్వాన్ని ఇస్తారు. వారే పతిత పావనుడు అని చెప్పండి. తండ్రి జ్ఞానాన్ని ఇస్తారు. ఇందులో శాస్త్రాలు మొదలైన వాటి విషయం ఏది లేదు. శాస్త్రాలు ప్రారంభంలో ఎక్కడి నుండి వస్తాయి? ఎప్పుడైతే ఇక్కడ చాలామంది అయిపోతారో అప్పుడు తర్వాత కూర్చొని శాస్త్రాలని తయారు చేస్తారు. సత్యయుగంలో శాస్త్రాలు ఉండవు, పరంపరగా ఏది ఉండదు. నామరూపాలైతే అన్నింటివి మారిపోతూ ఉంటాయి కదా. అచ్చా, मीठे मीठे सिकीलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते। मेरा बाबा मीठा बाबा प्यारा बाबा शुक्रिया बाबा। ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, ఎప్పుడు కూడా ఓ భగవంతుడా అంటూ మొరపెట్టుకోకూడదు. బుద్ధిలో ఉండాలి, మేం విశ్వాధిపతులుగా అవ్వనున్నాము, మా నడవడిక మాట్లాడే తీరు చాలా మంచిగా ఉండాలి, ఎప్పుడూ ఏడవకూడదు అని. సెకండ్ పాయింట్, నిశ్చయ బుద్ధి కలవారిగా అయి ఒక్క తండ్రి మతం పైనే నడుస్తూ ఉండాలి. ఎప్పుడూ తికమక పడకూడదు, లేక గుట్కలు మింగకూడదు. నిశ్చయంలోనే విజయం ఉంది. అందుకే ఎందుకు కొరగాని మీ మతాన్ని నడిపించకూడదు. ఎందుకు అసలు విలువ లేనటువంటి మన్మతం పైన నడవకూడదు. ఫస్ట్ పాయింట్లో బాబా ఏం చెప్పారు? మొరపెట్టుకునేలాగా మీ యొక్క బిహేవియర్ ఉండకూడదు. నడవడిక, మాట తీరు అన్నీ కూడా విశ్వాధిపతులుగా అవుతున్నారు వీరు అనేలాగా కనిపించాలి. సెకండ్ పాయింట్లో ఏం చెప్తున్నారు? నిశ్చయ బుద్ధిగా అవ్వాలి, నిశ్చయంలో విజయం పొందుతారు, తికమక పడకూడదు, గుటికలు మింగకూడదు అంటున్నారు. వరదానం, ఎటువంటి పరిస్థితిలోనైనా ఫుల్ స్టాప్ పెట్టి స్వయాన్ని పరివర్తన చేసుకునే సర్వుల ఆశీర్వాదాలకు పాత్ర భవ. ఎటువంటి పరిస్థితిలోనైనా ఫుల్ స్టాప్ పెట్టి స్వయాన్ని పరివర్తన చేసుకునే సర్వుల ఆశీర్వాదాలకు పాత్ర భవ. వివరణ, ఎటువంటి పరిస్థితిలోనైనా ఫుల్ స్టాప్ ఎప్పుడు పెట్టగలరంటే బిందు స్వరూపుడైన తండ్రి మరియు బిందు స్వరూప ఆత్మ ఈ రెండిటి స్మృతి ఉన్నప్పుడు మరియు కంట్రోలింగ్ పవర్ ఉన్నప్పుడు.
ఏ పిల్లలైతే ఏ పరిస్థితిలోనైనా స్వయాన్ని పరివర్తన చేసుకొని ఫుల్ స్టాప్ పెట్టడంలో స్వయాన్ని ముందుగా ఆఫర్ చేసుకుంటారో వారు ఆశీర్వాదాలకు పాత్రులుగా అవుతారు. స్వయమే ఆఫర్ చేసుకునేటువంటి వారు వారికి స్వయానికి స్వయం కూడా ఆశీర్వాదాలు అనగా సంతోషం లభిస్తుంది. తండ్రి ద్వారా, బ్రాహ్మణ పరివారం ద్వారా కూడా ఆశీర్వాదాలు లభిస్తాయి. స్లోగన్: ఏ సంకల్పాలనైతే చేస్తారో వాటికి మధ్య మధ్యలో దృఢత అనే స్టాంపు వేసినట్లయితే విజయీలుగా అవుతారు. చేసిన సంకల్పానికి దృఢత అనే స్టాంప్ వేస్తే విజయిగా అవుతారు. ఈరోజు స్వమానము: నేను సర్వుల ఆశీర్వాదాలకు పాత్రుడనైన ఆత్మను. నేను సర్వుల ఆశీర్వాదాలకు పాత్రుడిగా ఉన్నటువంటి ఆత్మను. రోజంతలో మనము ఫుల్ స్టాప్ పెట్టేటువంటి అభ్యాసంతో, కంట్రోలింగ్ పవర్తో స్వయాన్ని పరివర్తన చేసుకొని అందరి ఆశీర్వాదాలకు పాత్రులుగా అవుతాం. ఓం శాంతి.